రంగారెడ్డి, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాల మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ బీఆర్ఎస్ నాయకుడు నాగర్కుంట నవీన్ రెడ్డిని పోలీసులు షాద్నగర్ కోర్టుకు తరలించారు. శంషాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్లో విచారణ అనంతరం ఆయనను పోలీస్ వాహనంలో షాద్నగర్ కోర్టుకు తరలించే దృశ్యాలు విడుదలయ్యాయి. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులు ఎందుకు అరెస్ట్ చేశారని అధికారులను ప్రశ్నించగా వారు చెప్పలేదు. ఇదే విషయమై నవీన్ రెడ్డిని ప్రశ్నించగా ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు పోలీసులు చెప్పట్లేదని, అక్రమంగా అరెస్ట్ చేశారని, పేపర్లపై సంతకాలు పెట్టాలని బలవంత పెడుతున్నారని, ఓ ప్రజాప్రతినిధి హస్తం ఉందంటూ నవీన్ రెడ్డి తెలిపారు.
Sir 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 one minute sir, one minute.
నవీనన్న, ఒక్క నిమిషం మాట్లాడండి అన్న. అన్నా, అన్నా, నవీనన్న, నవీనన్న,
మాట్లాడతలేండి సార్, ఏముంటుంది?
అరే మేము ఏం కొత్తగా అడగట్లేదు, జరిగిందే చెప్పండి, మీరు జరిగిందే చెప్పండి అన్న.
సార్
Sir, nuisance ఏం లేదు, ఒక వన్ మినిట్.
న్యూసెన్స్ ఏం లేదు సార్, అదేమో కోర్టు అన్నారు
హాస్పిటల్. బ్రదర్, ఏం కేసు అనేది ఏం కేసు అనేది తెలియదు.
మాట్లాడుతాను, మాట్లాడు, చెప్పు.
ఉదయం ఐదు గంటలకు వచ్చారు, తీసుకొచ్చారు. కేసు గురించి అయితే చెప్తలేరు. కానీ ఇప్పుడున్న షాద్నగర్ ఎమ్మెల్యేకు ఫస్ట్ సారి శుభాకాంక్షలు. ఎందుకంటే అక్రమ కేసులు పెట్టి నిర్బంధిద్దాం అనుకుంటున్నారు. ఎప్పుడో ఒకసారి ఆయన కూడా ప్రతిపక్షంలోకి రాక తప్పదు. ఇవన్నీ కామన్. ఎందుకు నేను చెప్తున్నా అంటే నీ కేసు ఏందో తెలియదు. టూ థౌజండ్ సెవెంటీన్ కేసు అనేది ఒకటి తెలుస్తుంది. Two thousand seventeen case already A C P Shadnagar దగ్గర క్లోజ్ అయింది అనేది మాకు తెలుసు. అంతేగాని మళ్ళీ ల్యాండ్ కేసులో పోలీసులకి ఇన్వాల్వ్మెంట్ ఏందనేది మాకు తెలియదు. ల్యాండ్ కేసు అనేది తెలుసు నాకు.
అన్న, బలవంతంగా సంతకాలు పెట్టించుకున్నారు పోలీసు వాళ్ళు అని చెప్పి మీరు ఆరోపించారని చెప్పి వినికిడానా, అది నిజమా అబద్ధమా?
నేను చెప్తా బ్రదర్, ఎందుకంటే ఆ పోలీస్ వ్యవస్థ మీద నాకు నమ్మకం ఉంది, న్యాయ వ్యవస్థ మీద నాకు నమ్మకం ఉంది. కానీ ఒక్కసారి ఇప్పుడున్న కసులవాది శంకరయ్యకు మళ్ళీ ఒక్కసారి శుభాకాంక్షలు. ఎందుకంటే ఆయన ఎన్ని రోజులు నిర్బంధిస్తాడో చూస్తాము, ఎన్ని రోజులు పోలీస్ డిపార్ట్మెంట్ యూజ్ చేసుకుంటాడో చూస్తాము. అంటే ఎప్పుడో ఒకసారి మేము బయటకు వస్తాము. అంటే మేమేం మర్డర్ చేయలే, మానభంగం చేయలే, కానీ చాలా ఆలోచించుకొని రాజకీయం చేయాలి. ఎందుకంటే ప్రతిపక్షం అనేది గొంతున కూడా అంటే గిట్లనే ఉంటది. ఎందుకంటే టూ థౌజండ్ సెవెంటీన్ కేసుకు దీనికి ఏం సంబంధం అనేది తెలియదు. న్యాయ వ్యవస్థ పైన పూర్తి నమ్మకం ఉంది కాబట్టి నేను దాని గురించి ఏం ఆలోచిస్తాను.
అన్న, ఇంకోటి అయిపోయిన కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేసారు అని చెప్పి, అరెస్ట్ చేసిరని చెప్పి ఆరోపణలు అన్న, ఇది నిజమా అబద్ధమా?
అదే క్లోజ్ అయిన కేసు మళ్ళీ ఏందనేది నాకు.
అదే అదే Okay okay.